Janagama మండలం, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ జిల్లా పరిధిలో జస్ట్ జనగామకి ఎనిమిది కిలోమీటర్ల రేడియస్లో ఈ తోట ఉందండి. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి కూడా ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. సిద్దిపేట హైవే నుండి కూడా జస్ట్ మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో వస్తుంది. స్టార్టింగ్లో ఉంటుంది తోట, కింద మొత్తం పొలం ఉంటుంది. ఈ తోట కూడా మనకు జస్ట్ ఎకరం రెండు ఎకరాల లోపలనే ఉంది, అంతలోనే ఉంది. మిగతా అంతా ఓపెన్ ల్యాండ్ ఉంది, బావి ఉంది.
Audio Jungle.
Entrance ఇక్కడ ఉంది. Entrance pure red soil, clear title property అండి. హైదరాబాద్ నుంచి జస్ట్ మనకు ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇదే బార్డరు, నెక్స్ట్ స్ట్రేట్ ఇది మనకి ఎంట్రన్స్. ఇది తోటలకు రాని అది అది మొత్తం దారి అక్కడ ముందు. ఇది పైకి పోయే వాళ్ళకి, అది వేరే ల్యాండ్ వాళ్ళది గేట్, తోట అది గేట్. అది మనకి ఈ నుంచి ఇటు అన్నట్టుగా బాక్స్ లాగానే ఉంటుంది. సూపర్ ఉంది సైటు. ఏడు ఎకరాల సైటు, ఒక బావి ఉందండి. విలేజ్కి జస్ట్ ఒక ఆరు ఏడు వందల మీటర్ల దూరంలో ఉందండి సైటు. ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం వస్తుందండి. ఈ ముందు బావి ఉంది, కింద మొత్తం పొలం. అక్కడ ముందు బావి ఉంది. ఇందులో పొలం చేసుకోవచ్చు, ఇంకా తోట ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు అండి. మంచిగా బాగుంది సైట్ అయితే బాగుంది. హైదరాబాద్ హైవేకి సిద్దిపేట హైవేకి దగ్గరలో ఉంటుంది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా దగ్గరలో ఉంటుందండి. మొత్తం ఏడు ఎకరాల సైటు, తోటతో పాటు ఓపెన్ ల్యాండ్, పొలం ఉంది.